Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 103వ కీర్తన 5వ వచనము. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచున్నాడు. అవును, యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. అవును, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలమును పొందుకుంటారు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక సాగి పోదురు. కనుక ప్రియులారా, దేవుడు పక్షిరాజు యవనము వలె నీ యవనమును క్రొత్తదిగా చేయును, మేలుతో నీ హృదయమును తృప్తిపరచును. కనుక మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.